Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. ఇప్పుడు మనకి ప్రజెంట్ శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది కదా, shopping హడావుడి అయితే ఉండే ఉంటది. సో అందుకనే నేనైతే మన కాకినాడ దగ్గర ఉన్న ఉప్పాడకైతే వచ్చేసాను అనమాట. శ్రావణ మాసం సందర్భంగా లేటెస్ట్ కలెక్షన్ అయితే మీతో షేర్ చేయడానికి అయితే వచ్చేసాను. సో ఇక్కడ ఫస్ట్ అయితే నేను వెడ్డింగ్ కలెక్షన్ అయితే మీతో షేర్ చేస్తాను. సో అండ్ అలాగే ఇక్కడ చాలా రకాల డిజైన్స్ ఉంటాయి రీజనబుల్ ప్రైజెస్ లో. అండ్ మీరు డైరెక్ట్ గా ఉప్పాడ విజిట్ చేసి shopping చేసుకోవచ్చు, లేదు అంటే ఆన్లైన్ ద్వారా కూడా shopping చేసుకోవచ్చు. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి కాంటాక్ట్ చేసి మరి మీరు shopping అనేది చేసుకోవచ్చు అనమాట. లేదా వాట్సాప్ ద్వారాగా వీడియో కాల్ చేసి మరి మీరు sarees అయితే చూసి మరి పర్చేస్ చేయొచ్చు. ఇంకెందుకు లేట్, మరి వీడియోని అయితే స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూసేయండి. అలాగే సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్ కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సో ఇప్పుడైతే మనం సురేష్ Uppada sarees లో ఉన్నామన్నమాట. ఇక్కడ కలెక్షన్ అయితే నేను వెడ్డింగ్ కలెక్షన్ చూపిస్తాను మీకు. ఫస్ట్ sari వచ్చేసి orange and gold colour combination లో వచ్చిందనమాట. ఓవరాల్ sari అంతా కూడా మనకి ఇలా షైనింగ్ గా ఉంటుంది. అండ్ ఆరెంజ్ కలర్ బార్డర్ అయితే చాలా హైలైటెడ్ గా ఉంది. అండ్ sari పళ్ళు వచ్చేసి మనకి చాలా రిచ్ గా వస్తుంది అనమాట. ఇక్కడ మీరు చూసారా, హైలైటెడ్ గా గోల్డ్ ఫినిషింగ్ ఎలా అయితే ఉందో లైట్ పింక్ కూడా మనకు కనిపిస్తుంది. అంటే కొన్ని మల్టీ కలర్స్ అయితే యాడ్ అయి ఉన్నాయన్నమాట. సో ఈ sarees కి ఏంటంటే మనం మగ్గం వర్క్ చేయించుకోవచ్చు, లేదు అంటే ప్లెయిన్ గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మొత్తం కూడా డిజైనింగ్ వచ్చింది కాబట్టి. సో ఓవరాల్ sari అంతా కూడా ఈ విధంగా వస్తుంది అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదా. ఓన్లీ వెడ్డింగ్ కలెక్షన్ అనే కాదు, ఎనీ అకేషన్ మీరు హైలైటెడ్ గా కనిపించాలి అంటే ఇలాంటి sarees అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి. పైగా శ్రావణ మాసం కూడా వస్తుంది కదా. వచ్చేసి 70,000 ఉంది. అండ్ ఎవ్రీ sari పైన డిస్కౌంట్ ఉంటుంది. అండ్ ఇవి వెడ్డింగ్ కలెక్షన్ కాబట్టి ఈ ప్రైజెస్ అన్నమాట. మనకి స్టార్టింగ్ 2000 నుంచి కూడా ఇక్కడ sarees అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ sari వచ్చేసి purple and gold colour combination అనమాట. వెడ్డింగ్ sarees కాబట్టి గోల్డ్ షైనింగ్ అనేది ప్రతి శారీకి ఉంటది అనమాట. సో ఈ sari ఓపెన్ చేసి అయితే చూద్దాము. సో ఓవరాల్ sari అంతా కూడా మనకి డిజైనింగ్ ఇలా వస్తుంది అనమాట. బార్డర్ కూడా బోత్ సైడ్ సేమ్ బార్డర్ అయితే వచ్చింది.
అండ్ ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ డిజైన్ అయితే వస్తుంది అనమాట. దీనిపైన కూడా మనం ఏంటంటే లైక్ వర్క్ కూడా చేయించుకోవచ్చు. ఇది బ్లౌజ్ పీస్. అండ్ ఈ శారీకి టెసల్స్ కూడా వచ్చాయి చూడండి. పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది. అండ్ ఓవరాల్ sari అంతా కూడా మనకి ఈ విధంగా వస్తుంది. అండ్ ఇక్కడ బార్డర్ అనేది చాలా హైలైటెడ్ గా ఉందన్నమాట. ఈ sari ట్యాగ్ ప్రైస్ వచ్చేసి ఇది కూడా 70,000 డిస్కౌంట్ ఉంటుంది. అండ్ ఇందులో మనకి కలర్ కాంబినేషన్స్ ఉంటాయా? ఇందులో మనకి కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్ ఉంటాయట. డిజైన్స్ మాత్రం చేంజ్ అవుతూ ఉంటాయి. sari వచ్చేసి light baby pink colour combination లో వచ్చిందనమాట. ఓకే, అండ్ ఓవరాల్ sari అంతా కూడా చాలా బాగా అనిపిస్తుంది. అండ్ రిచ్ పళ్ళు అయితే మీరు ఇక్కడ చూడొచ్చు. సో ఇదంతా కూడా మనకి రిచ్ పళ్ళు వస్తుంది అనమాట. బార్డర్ కూడా ఇక్కడ డౌన్ లో మనకి బిగ్ బార్డర్ వస్తుంది. అండ్ దానికి డిఫరెంట్ గా మరొక బార్డర్ అయితే వస్తుంది. బ్లౌజ్ ఉంది. సో ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ డిజైనింగ్ వస్తుంది అనమాట. దీనిపైన మీరు మగ్గం వర్క్ కూడా చేయించుకోవచ్చు, లేదా ప్లెయిన్ గా కూడా యూజ్ చేసుకోవచ్చు. వా, ఓవరాల్ sari అంతా కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదా. సో ఓవరాల్ sari అంతా కూడా లుక్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఈ sari ప్రైస్ వచ్చేసి 1,30,000 రూపాయలు. సో మీకు డిస్కౌంట్ కూడా ఉంటుంది. నేను చూపించేదంతా కూడా ఎక్స్పెన్సివ్ అంటే వెడ్డింగ్ sarees అన్నమాట. వెడ్డింగ్ లోనే మరొక బ్యూటిఫుల్ sari. సో ఈ sari అంతా కూడా మనకి ఫ్లోరల్ ప్రింట్ లాగా అనిపిస్తుంది, కానీ చాలా బాగుంది గోల్డ్ షైనింగ్ తో. అండ్ బోర్డర్ అయితే మాత్రం చాలా హైలైటెడ్ గా ఉంది. సో ఈ sari పళ్ళు వచ్చేసి చాలా రిచ్ పళ్ళు వస్తుంది అనమాట. ఇక్కడ చూడండి కలర్స్ అయితే నేను చూపించే sarees అన్ని కూడా కొన్ని మల్టీ కలర్స్ అయితే యాడ్ అయి ఉన్నాయి అనమాట. బోర్డర్ మాత్రం చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ ఇక్కడ బ్లౌజ్ కూడా మనకి ఈ విధంగా సెల్ఫ్ డిజైన్ అనేది వస్తుంది అనమాట. దీనిపైన మనం వర్క్ అనేది చేయించుకోవచ్చు, లేదా ప్లెయిన్ గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే బోర్డర్ అనేది చాలా హైలైటెడ్ గా వస్తుంది కదా. ఓవరాల్ sari అంతా కూడా మనకి ఇలా ఉంటుంది అనమాట. చాలా హైలైటెడ్ గా ఉంది. అండ్ వెడ్డింగ్ అయితే మాత్రం super colour combination and designing అని అయితే నేను చెప్తాను. సో ఇక్కడ వచ్చేసి మనకి ట్యాగ్ ప్రైస్ 70,000 రూపీస్ ఉంది, డిస్కౌంట్ ఉంటుంది. ఎవ్రీ sari పైన మనకి ఇక్కడ డిస్కౌంట్ అనేది ఇస్తారనమాట. నెక్స్ట్ sari వచ్చేసి మనకి ప్యారెట్ గ్రీన్ అనమాట. Green and pink colour combination.
అండ్ ఈ గ్రీన్ పైన ఏంటంటే మనకి గోల్డ్ కలర్ డిజైనింగ్ అనేది హైలైట్ అవుతుంది అనమాట. వావ్, పింక్ అయితే చాలా అట్రాక్టివ్ గా కనిపిస్తుంది చూడండి. రిచ్ పళ్ళు అయితే వస్తుంది. అండ్ బార్డర్ కూడా చాలా హైలైటెడ్ గా ఉంది. అండ్ ఈ sari బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా సెల్ఫ్ డిజైన్ అనేది వచ్చింది అనమాట. మీకు డిజైనింగ్ కనిపిస్తుందా? ఈ విధంగా డిజైన్ వస్తుంది. దీనిపైన మనం కావాలంటే మగ్గం వర్క్ అది చేపించుకోవచ్చు. ఓవరాల్ sari అంతా కూడా లుక్ అయితే చాలా బ్యూటిఫుల్ గా చాలా హైలైటెడ్ గా ఉంది. సో వెడ్డింగ్ sarees కాబట్టి ఆ రేంజ్ కి తగ్గట్టే ఉన్నాయన్నమాట sarees అన్ని కూడాని. ఈ sari ట్యాగ్ ప్రైస్ వచ్చేసి 85,000 రూపీస్, డిస్కౌంట్ ఉంటుంది.
ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మీకు క్లియర్గా చూపిస్తున్నాను. సురేష్ ఉప్పాడ sari షాప్ అనమాట. మనకి ఉప్పాడ జంక్షన్ నుంచి లోపలికి వచ్చేస్తే సురేష్ ఉప్పాడ sarees మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఎస్ఎస్ సిల్క్ మార్క్ పొందిన షాప్ అనమాట. అంటే ఒక క్వాలిటీకి బ్రాండ్ లాగా ఇక్కడ ప్యూర్ హ్యాండ్లూమ్ వేవింగ్ sarees అయితే ఉంటాయి. అండ్ ఉప్పాడలో అన్ని రకాల sarees అనమాట. Uppada pattu, జాందాని, చందేరి, కాటన్, కుప్పటం, ఇంకా డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి. అండ్ అలాగే పోచంపల్లి బోర్డర్ sarees ఉంటాయి. సో ఇలా అన్నమాట చాలా రకాల sarees అయితే అవైలబుల్ ఉంటాయి. 500 రూపీస్ రేంజ్ నుంచి 1 lakh 2 lakh sarees వరకు కూడా ఉంటాయన్నమాట. వెడ్డింగ్కి స్పెషల్గా మీరు శారీస్ని డిజైన్ చేయించుకోవాలన్నా కూడా ఆ సిల్వర్ జరీతో కూడా ఇక్కడ శారీస్ని మీకు ప్రిపేర్ చేసి ఇవ్వడం జరుగుతుందన్నమాట. హోల్సేల్ అండ్ రీటైల్గా మీకు ఇక్కడ షాప్ అనేది sarees అనేవి అవైలబుల్ ఉన్నాయి. లైక్ ఎవరైనా బిజినెస్ పర్పస్ శారీస్ని కొనాలనుకున్నా కూడా రీటైల్గా దానికి తగ్గ రీజనబుల్ ప్రైజెస్లో శారీస్ని మీరు ఇక్కడ పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. అండ్ అలాగే ఆన్లైన్ ద్వారా shopping చేయాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ ద్వారా కూడా మీరు శారీస్ని పర్చేస్ చేయొచ్చు. సో కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో అయితే ఇచ్చేసాను. నేను చూపించినవి ఎక్స్క్లూజివ్ sarees అనమాట. అంటే వెడ్డింగ్ sarees. అవి ఎంత ప్రైస్ ఉన్నాయి ఏంటి అని మీరు నన్ను కామెంట్లో అడుగుతారని చెప్పి షేర్ చేస్తున్నాను. సో వెడ్డింగ్ కలెక్షన్ శ్రావణ మాసం సందర్భంగా న్యూ డిజైన్స్ అయితే రిలీజ్ చేశారనమాట. వాటిని నేను షేర్ చేయడం జరిగింది. అలాగే మిగతా కలెక్షన్ కూడా నేను వీడియోస్ లింక్స్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా అవి కూడా చెక్ చేసి మీరు చూడొచ్చు. అంటే రీజనబుల్ ప్రైజెస్ నుంచే sarees కూడా కొన్ని కొన్ని కలెక్షన్స్ కూడా మీరు చూడొచ్చు అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని ఖచ్చితంగా లైక్, షేర్, కామెంట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. Thanks for watching and keep watching my channel. Have a nice day. Keep smiling.